యాక్చువల్గా మనకి తలనొప్పి రావడానికి కారణం ఏంటి అంటే, ఒకటి డీహైడ్రేషన్. అంటే మనం సరిపడినంతగా వాటర్ తీసుకోనప్పుడు, బాడీ డీహైడ్రేట్ అయినప్పుడు మనకి తలనొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత మన కళ్ళు ఎక్కువగా స్ట్రెయిన్ అయినా, సరిపడినంతగా నిద్ర లేకపోయినా కూడా మనకి తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత స్ట్రెస్ ఒకటి, మనం రకరకాల కారణాల వల్ల స్ట్రెస్ కానీ టెన్షన్స్ కానీ ఎఫెక్ట్ అయినప్పుడు దీని కారణంగా కూడా మనకి తలభాగం అంతా కూడా లాగుతున్నట్లుగా తలనొప్పిగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ సింపుల్గా మనం ఈ తలనొప్పిని ఎలా తగ్గించుకోవచ్చు?
ఒక వన్ లీటర్ వాటర్ తీసుకోండి. వన్ లీటర్ మీరు మ్యాక్సిమం తాగగలిగితే తాగండి, లేదు తాగలేకపోతే అట్లీస్ట్ ఒక టూ గ్లాసెస్ అయినా, అంటే మీరు మ్యాక్సిమం ఎంత తాగగలరో అంతవరకు తాగడానికి ట్రై చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి డీహైడ్రేషన్ తగ్గి మనకి తలనొప్పి త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత రిలాక్స్ అయిపోండి. ఈ రిలాక్సేషన్లో మీరు జరిగిపోయిన విషయాలు కానీ, జరగవలసిన విషయాలు కానీ, అసలు ఏ రెస్పాన్సిబిలిటీస్ కానీ, కంప్లీట్ అసలు ఏ విషయం ఆలోచించొద్దు. ప్రజెంట్లోకి వచ్చేయాలి. ప్రజెంట్లోకి వచ్చి కంప్లీట్ మీ ఫోకస్ అంతా కూడా రిలాక్సేషన్ మీదే ఉంచండి. దీనివలన అంటే మీకు ఏదైనా స్ట్రెస్ కారణంగా కానీ, ఏదైనా టెన్షన్స్ కారణంగా తలనొప్పి వస్తే కనుక ఆ తలనొప్పి మీకు ఇన్స్టెంట్గా తగ్గిపోవడానికి ఈ రిలాక్సేషన్ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఈ రిలాక్సేషన్ కన్నా ఇంకా రిలాక్సేషన్ కావాలి, ఇంకా ప్రెజర్ రిలీజ్ అవ్వాలి అనుకుంటే కనుక చక్కగా మీరు కింద కానీ లేదంటే బెడ్ మీద కానీ కూర్చోండి. కాకపోతే బ్యాక్ స్పైనల్ స్ట్రైట్గా ఉండే విధంగా సెట్ చేసుకుని డీప్ ఇన్హలేషన్స్, ఎక్సలేషన్స్, రిలాక్స్గా గాలి తీసుకోవడం, రిలాక్స్గా విడిచిపెట్టడం, ఇలా చేస్తూ నెమ్మదిగా ఈసారి డీప్ ఇన్హలేషన్ చేసి ఎంతవరకు ఇన్హలేషన్ చేయగలరో అంతవరకు చేసి గాలి లోపల హోల్డ్ చేసి ఉంచండి. నెమ్మదిగా ఎప్పుడైతే ఉండలేరో అప్పుడు నెమ్మదిగా రిలీజ్ చేయండి. మళ్ళీ పూర్తిగా గాలి తీసుకోవాలి, లోపల హోల్డ్ చేసి మళ్ళీ కంప్లీట్ ఎక్సలేషన్. ఇలా చేసేటప్పుడు ఎలాంటి ప్రెజర్ తీసుకోవద్దు, కేవలం రిలాక్స్గా మాత్రమే చేయండి. ఇలా మీరు కంఫర్ట్గా ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయడానికి ట్రై చేయండి. తర్వాత దీన్ని నాసికా ముద్ర అంటారు. చూపుడు వేలు మధ్య వేలుని క్లోజ్ చేసి ఈ విధంగా మీ ముక్కు మీద ఉంచి స్లోగా చంద్రభేదన ప్రాణాయామం చేస్తాము. ఎడమ నాసిక ద్వారా శ్వాస తీసుకుంటారు, కుడి నాసిక ద్వారా శ్వాస విడిచిపెడతారు. ఇలా మీరు ఎంత సమయం చేయాలి అనుకున్నా కూడా ఇదే విధంగా చేస్తారు. ఎడమ వైపు తీసుకుంటారు, కుడివైపున విడిచిపెడతారు. ఈ ప్రాణాయామం చేయడం వల్ల మనకి పారాసింపథెటిక్ నర్వస్ యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. ఈ పారాసింపథెటిక్ నర్వస్ అంటే రిలాక్సేషన్ పేజ్ లేదంటే రిలాక్సేషన్ మోడ్ని యాక్టివ్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనకి మెంటల్గా ప్రెజర్స్ ఉన్నా లేదంటే మన బాడీ ఎక్కువగా పని చేయవలసిన దానికన్నా ఎక్కువగా పని చేయడం వలన ఏదైతే అన్ఈజీగా మనకి ఎక్కువగా ఉంటుందో అలాంటివన్నిటినీ కూడా డౌన్ చేసి బాడీ అంతటిని కూడా రిలాక్స్ చేయడానికి చంద్రభేదన ప్రాణాయామం అనేది మనకి ఉపయోగపడడం జరుగుతుంది.
ఇలా మీరు ఎంత సమయం చేయగలిగితే అంత సమయం చేసి రిలాక్స్గా గాలి తీసుకుని రిలాక్స్గా విడిచిపెడతారు. తర్వాత శీతలి ప్రాణాయామం. శీతలి అంటే చూడండి పేరులోనే ఉంది కదా, చల్లదనం. మన శరీరం అంతటినీ కూడా చల్లబరుస్తుంది. ఇంకా ముఖ్యంగా మన head పార్ట్, మన బ్రెయిన్ని కూల్ చేయడానికి ఈ ప్రాణాయామం బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా ప్రెజర్స్ కారణంగా మన బ్రెయిన్ బాగా స్ట్రెయిన్ అయిపోతుంది కదా, బాగా అలసట ఏదైతే ఉందో ఆ అలసట మన కళ్ళలో అలసట కానీ మన తల భాగంలో ఏదైనా అలసట ఉన్నా అదంతా రిలీజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఏ విధంగా చేస్తారు అంటే నోటి ద్వారా గాలి తీసుకుని నాలుకని బయటకు తీసుకురావాలి. బయటకు తీసుకొచ్చి నోటి ద్వారా గాలి తీసుకుంటారు. మళ్ళీ ముక్కు ద్వారా విడిచిపెడతారు. మళ్ళీ నోటి ద్వారా తీసుకోవాలి, ముక్కు ద్వారా విడిచిపెట్టాలి. ఇలా మీరు ఎంత సమయం చేయాలి అనుకుంటే అంత సమయం ఇదే విధంగా చేస్తారు. అయితే గాలి తీసుకున్న తర్వాత విడిచిపెట్టేటప్పుడు మీ head పార్ట్ అంతటిని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. head పార్ట్ అంతా కూడా అలా రిలాక్స్ అవుతూ ఉంటుందన్నమాట. ప్రెజర్ అంతా రిలీజ్ అవుతూ ఉంటుంది. అది మనం గమనించగలుగుతూ ఉంటాం. అయితే మనం చేయవలసిన పని ఏంటి అంటే జస్ట్ ఫోకస్ మన head పార్ట్ మీద ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి తలనొప్పి త్వరగా చాలా ఇన్స్టెంట్గా మనకి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇలా మనకి ఒక్కొక్క స్టెప్లోనే అంటే ఫస్ట్ వాటర్ తాగడం వల్ల చాలామందికి తగ్గిపోవచ్చు. లేదు అంటే కనుక సెకండ్ స్టెప్ రిలాక్సేషన్కి వెళ్ళొచ్చు. రిలాక్సేషన్లో కూడా తగ్గకపోతే థర్డ్ స్టెప్ ప్రాణాయామానికి రావచ్చు. ఓకే, నెక్స్ట్ మీ కళ్ళు స్ట్రెయిన్ అవ్వడం వల్ల, లేదు అంటే మీకు సరైనటువంటి నిద్ర లేకపోవడం వల్ల కానీ మీకు తలనొప్పి వచ్చి ఉంటే కనుక ముందు చెప్పిన అవి మూడు చేసినా కూడా మీకు తలనొప్పి తగ్గే అవకాశం ఉండదు. కాబట్టి మీకు మంచి నిద్ర పట్టాలి, లేదు మీ కళ్ళు దగ్గర ఉండేటువంటి ప్రెజర్ అంతా రిలీజ్ అవ్వాలి అనుకుంటే కనుక ఒక క్లాత్ తీసుకుని వాటర్లో ముంచి దాన్ని నెమ్మదిగా మీరు కళ్ళ మీద వేసుకుని పడుకున్నట్లయితే కనుక మీ కళ్ళ దగ్గర ఉండేటువంటి ప్రెజర్ అంతా రిలీజ్ అయిపోతుంది. మీ headache తగ్గిపోవడానికి, అంటే కంప్లీట్ మంచి నిద్ర పట్టడానికే కాదు, కళ్ళు రిలాక్స్ అవ్వడానికి చక్కగా ఈ టిప్ మీకు బాగా ఉపయోగపడడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి.